నమస్తే, welcome to T V four Telugu news. ఈ రోజు దౌలతాబాద్ మండలం దొమ్మాట జెడ్పీహెచ్ఎస్ స్కూల్లో ప్రభుత్వ జూనియర్ కళాశాల N S S unit one and two one and two ఆధ్వర్యంలో ఈ రోజు ప్రత్యేక శిబిరం ఐదవ రోజు భాగంగా దొమ్మల స్కూల్ ఆవరణలో శ్రమదానం కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. విద్యార్థులు తమ ఉత్సాహంతో అక్కడ ఉన్న పిచ్చి మొక్కలను తీసివేస్తూ పరిశుభ్రతను క్లీన్ చేస్తూ శ్రమదానం కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ప్రజలు ఆరోగ్యంగా ఉండాలని ప్రతి ఒక్క ఊర్లో ఇంటి పక్కల మురికి ఉండకుండా చుట్టుపక్కల శుభ్రంగా ఉంచుకోవాలని ఎన్ఎస్ఎస్ విద్యార్థులు సూచనలు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో N S S programme officer M Mangatha Naik మరియు సంపత్ కుమార్ పాల్గొని ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్ శ్రమదానంతో పాటు సామాజిక సేవ పట్ల అవగాహన పెంపొందించుకొని సమాజానికి ఎంతో సేవ చేయాలని భావనతో ఈరోజు దొమ్మాట హై స్కూల్లో శ్రమదానం చేయడం జరిగింది. ప్రతి ఒక్క ఊరిలో మంచి సేవలు చేయాలి అనే భావన ముందుకు తీసుకువెళ్లాలని ఎన్ఎస్ఎస్ సిబ్బంది ప్రోగ్రామ్ ఆఫీసర్ సూచించడం జరిగింది.
గత ఐదు రోజుల నుంచి దొమ్మాట గాజులపల్లిలో మేము ఎన్ఎస్ఎస్ ఆధ్వర్యంలో వచ్చాం. గత ఐదు రోజుల నుంచి ఇక్కడ ప్రజలకు సేవ చేస్తున్నాం.
మేము ప్రభుత్వ జూనియర్ కాలేజ్ దౌలతాబాద్ నుండి వచ్చినాం. మేము ఎన్ఎస్ఎస్ క్యాంప్ దొమ్మాట్లో నిర్వహించడం జరిగింది. ఎన్ఎస్ఎస్ క్యాంప్లో మేము చాలా కార్యక్రమాలు చేస్తూ.
మంగ్తా నాయక్. నేను జూనియర్ కాలేజీ లెక్చరర్గా పనిచేసుకుంటూ ఎన్ఎస్ఎస్కు ప్రోగ్రామ్ ఆఫీసర్గా కూడా నేను గత పది సంవత్సరాల నుంచి పనిచేయడం జరుగుతుంది. ఇందులో భాగంగానే ఎన్ఎస్ఎస్లో భాగంగానే ప్రత్యేక శిక్షణా శిబిరంను అంటే శీతాకాల శిబిరంను నిర్వహించడం జరిగింది. ప్రతి సంవత్సరము మేము ఏదో ఒక గ్రామాన్ని అడాప్ట్ చేసుకొని ఆ గ్రామంలో అనేక రకాల అవగాహన కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగానే సమాజంలో నేటి యువత అనేది ఎక్కువగా డ్రగ్స్కు అలవాటు పడి, చెడు వ్యసనాలకు అలవాటు పడి ఎంతో ఇబ్బందులకు గురి అవుతున్నారు. సో మా వంతుగా మేము ఈ చెడు అలవాట్లకు అంటే సమాజంలో ఉన్న రుగ్మతలపైన మేము అవగాహన కల్పిస్తున్నాము. ఇంకా చూసినట్లయితే బాల్య వివాహాలు కూడా జరుగుతున్నాయి. ఈ బాల్య వివాహాలు వద్దే వద్దు, చదివే ముద్దని చెప్పేసి మేము ఆ సమాజానికి తెలియజేయడం జరుగుతుంది. ఇకపోతే అక్షరాస్యత కూడా ఇంకా ఎక్కువ పెం పెంచాలనే ఉద్దేశంతో కూడా మేము సమాజంలో ఉన్న ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాము. మా వాలంటీర్స్ అందరూ కూడా మేము కలిసి గ్రామ గ్రామానికి వెళ్ళి, అంటే దొమ్మాట గాజులపల్లి గ్రామాన్ని ఎంచుకున్నాం. మేము గ్రామాల్లో వెళ్ళి ప్రజలకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము.